వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 4 అడ్డం ఆలీబాబా కథలో దొంగలు ఎంతమంది? 40. 4 నిలువు దురద కండూతి నవ్వ లేదా నస అని కూడా రాయొచ్చు. 5 నిలువు ఒక రాగం సంగీతం తెరకెక్కించిన ద్వీపం భైరవ ద్వీపం భైరవ. 11 అడ్డం తాజా వెన్న నవనీతం. 6 నిలువు తింటే గారెలు మరి వింటే భారతం. 11 నిలువు ముక్కుపొడి నస్యం. 15 అడ్డం మర్మం గుట్టు రహస్యం. 10 నిలువు తెర పరదా. 18 అడ్డం వెన్న కాచిన మడ్డి గౌతమీ నది గోదారి. 16 నిలువు ఇంద్రధనస్సు హరివిల్లు. 27 అడ్డం వరద వెల్లువ. 23 అడ్డం అంగడి వీధి విపణి. 19 నిలువు పచ్చరాయి మణి. 12 నిలువు హారంతో మంచు నీహారం. 19 అడ్డం పూదేనియ మరందం. 20 నిలువు పటుకారు దంసిక. 28 అడ్డం గుడిసె దూలం లేని ఇల్లు పాక. 28 నిలువు మంగళగిరి క్షేత్రంలోని నృసింహుడు ఏ స్వామిగా ప్రసిద్ధి? పానకాల స్వామి పానకాల. 24 నిలువు గాలి పవనం. 30 అడ్డం కూతురు ఒక సంవత్సరం నందన. 34 అడ్డం తిరిగి రానిది ఎవరి కోసమూ ఆగనిది కాలం. 34 నిలువు ఉపవాసం పరమౌషధమట లంకణం పరమౌషధం లంకణం. 38 అడ్డం అంకురం మొలక. 38 నిలువు అగ్రము కొన మొన. 40 అడ్డం శిక్ష దండన. 32 నిలువు తుమ్మెద మిళిందం.
27 నిలువు కడపటికి తేలిన మొత్తం లెక్క వెరసి. 31 అడ్డం నూతన కాంతి మిసిమి. 31 నిలువు శలభం పంట నాశనం చేసే కీటకం మిడుత. 39 అడ్డం మోసగింపబడినది వంచిత. 37 నిలువు జిహ్వకు మాత్రమే తెలిసేది రుచి. 36 నిలువు కళేబరం శవం. 35 అడ్డం వ్యాసపిత పరాశరుడు. పరాశరుడి కుమారుడు వ్యాసుడు, అతన్ని పారాశరుడు అంటారు. 35 నిలువు చేతిపై పొడిపించుకునే బొట్టు పచ్చబొట్టు పచ్చ. 18 నిలువు గుండ్రనిది మండలం గోళం. 21 అడ్డం అస్థిపంజరం కంకాళం. 22 నిలువు సరస్సు కొలను కాసారం. 25 నిలువు తెరపై నాని ఎత్తిన కీటకావతారం ఈగ. 25 అడ్డం ఓర్వలేనితనం ఈసు. ఈర్ష్య అని కూడా వస్తుంది, కానీ 26 నిలువు తెలుగు 0 0కి సరిపోవాలి కాబట్టి ఈసు అని రాశాను. 26 నిలువు తెలుగు 0 0. 29 అడ్డం కృష్ణా జిల్లాలోని ఒక మండలం గన్నవరం. 14 నిలువు మోహం తమకం. 13 అడ్డం తోడుగా కూడుకొన్నది సమేత. 1 నిలువు గాజు సౌధం దాసరి సినిమాల్లో ఒకటి అద్దాల మేడ. 17 అడ్డం ఒక రకం దోసకాయ బుడమకాయ బుడమ. 8 అడ్డం దమయంతి వరించిన చక్రవర్తి నల నలుడు. 7 నిలువు ఒకప్పటి గ్రామ పెద్దల్లో ఒకరు మునసబు. 7 అడ్డం నిందితుడు ముద్దాయి. 2 నిలువు శిల రాయి. 1 అడ్డం శాంతి భద్రతలు నశించిన పరిస్థితి అరాచకం. 3 నిలువు ఒక రకం గాడిద కంచెర గాడిద కంచెర.
9 అడ్డం నాలుకను మండించే కాయ: మిరపకాయ, మిరప. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.